మీ అందరికీ కూడా తెలుసు, మీడియా మిత్రులకి. ఒక ఎస్టీ మహిళ మీద మీరు చేయి చేసుకున్నారని చెప్పి కేసులు పెట్టింది మీ మీద. మేము ఏం తప్పు చేశామని చెప్పి మమ్మల్ని సస్పెండ్ చేయిస్తారు. 48 గంటలలో మీరు సస్పెండ్ చేయకపోతే మీరే రాజీనామా చేస్తానంటున్నారు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక తెలుగుదేశం పార్టీ, ఒక సర్పంచ్, సర్పంచ్ భార్య విఆర్ఓ ఒక మందు తాగి పబ్లిక్లో పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక ఎస్సీ తెలుగుదేశం పార్టీకి కష్టపడినందుకు అతను హాస్పిటల్లో ఉండి అతను వాట్సాప్ని మీ ఏమేం చేశారు, ఎవరి మీద ఏమేం పెట్టమంది మొత్తం క్లియర్ కట్గా చెప్పినందుకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పార్టీ తెలుగుదేశం పార్టీ మీలాంటి వాళ్ళే ఏం చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచిస్తూనే ఉంది. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఇవాళకి 30 సంవత్సరాల నుంచి తండాల్లో నివసిస్తున్నాను. నా చేతనైనంత సహాయం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏదన్నా ఇబ్బంది ఉందంటే నా చేతనైనంత సహాయం చేస్తున్నందుకు నా గోబగూయమనిపిస్తారా ఎమ్మెల్యే గారు? తెలుగుదేశం పార్టీ తరపున నా భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు నందమూరి హరికృష్ణ గారి గ్రాంట్ ద్వారాగా 14 సంవత్సరాల క్రితం వాటర్ ప్లాంట్ తీసుకొచ్చి ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా వాటర్, మినరల్ వాటర్ ఊకినే అందరికీ పోసినందుకు నన్ను సస్పెండ్ చేస్తారా ఎమ్మెల్యే గారు? దేనికి నన్ను సస్పెండ్ చేయిస్తారు? ఎవరన్నా నా మీద కేసులు పెట్టారా? నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ పెట్టారా? అంటే మీరే పిలిపించుకున్నారు, మీరే మాట్లాడుకున్నారు. వాళ్ళు ఎందుకు పిలిపించారు ఎమ్మెల్యే గారు అని చెప్పి ఇప్పుడే మీ అందరికీ కూడా వారందరూ కూడా తెలియజేశారు. ఎస్టీ మహిళలు మీకు అక్కడికి వచ్చిన వాళ్ళే తెలియజేశారు. మీరు దేని గురించి పిలిపించారు? లోన్లు ఇస్తానని చెప్పి పిలిపించారు. ఒక్కొక్కరికి ఏదో ఇస్తానని చెప్పి పారితోషికం ఇస్తానని చెప్పి పిలిపించారు. వాళ్ళే తెలియజేశారు, మీకు అందరికీ కూడా చెప్పారు. ఇంకా అంతకంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక అంతకంటే మేము చెప్పాల్సింది, ఎందుకంటే చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నా సొంతూరులో వైఎస్ఆర్ సర్పంచ్ ఇంటికి వెళ్ళావు ఎమ్మెల్యే గారు, టీ తాగావు, సచివాలయానికి వెళ్ళావు, రమేష్ రెడ్డికి పని చేయొద్దన్నావు.
దేనికి పని చేయొద్దంది, దేనికి నువ్వు ఇష్టపడింది ఏంటనేది కూడా అది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది నీకు. ఆర్థికంగా మేము తెలుగుదేశం పార్టీకి నా ఫ్రెండు నేను కలిపి నీకు 50 లక్షలు ఆర్థికంగా పార్టీకి సపోర్ట్ చేసినందుక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు 2 కోట్లు అడిగావు. నీకు ఆ 2 కోట్లు నువ్వు ఏదో రకంగా ఇవ్వమన్నందుక నా దగ్గర నా పరిస్థితి బాగాలేదండి, అంతకుముందు గవర్నమెంట్ అప్పుడు నేను వర్కులు చేశాను, 10% ఈ తండాలకి కంట్రిబ్యూషన్ కట్టి చాలా ఇబ్బందులు ఉన్నాను, కోర్టు ద్వారాగా కొన్ని డబ్బులు తెప్పించుకున్నాను, ఇంకా కొన్ని డబ్బులు అనేది రాని పరిస్థితిలో ఉన్నాను ఎమ్మెల్యే గారు అని చెప్పాను. నువ్వే అడిగావు, మండలం మొత్తం నువ్వు వర్కులు చేయి, 10% కంట్రిబ్యూ నాకు అనేది డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగింది నువ్వు అడగలేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. 2 కోట్లు ఈయనంద కానుంచి నా దగ్గర నా పరిస్థితి ఇది అన్న కానుంచి అప్పటి నుంచి మొదలుపెట్టారు మీరు. ఆ రోజు నుంచి మొదలయ్యింది ఇదే పరిస్థితి. అంటే మీరందరూ కూడా పార్టీ పెద్దలందరూ ఆలోచిస్తున్నారు, ఎవరు తప్పు చేశారో, నేను కనుక తప్పు చేసుంటే పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. పార్టీకి అన్ని రకాలుగా ఎంక్వైరీ చేయండి. అసలు ఏ కొండూరు మండలం కాదు, తిరువూరు కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆలోచన చెయ్యాలి. చేస్తున్నారు. అసలు టిప్పర్లు దొరకటం ఏంటి, 99 టిప్పర్లు బయటికి వెళ్ళటం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు మీరు? అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? అంటే నేను గ్రావుల పర్మిషన్కి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినందుకు నా మీద ఇన్ని అపవాదులు చేస్తున్నారు. అంతకంటే ఏం కావాలి అనేది కూడా, అతను ఏం చేస్తున్నాడు అనేది కూడా అతనికి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.